అయితే తాండూరు ప్రమాదానికి ఇక్కడ మనకి ప్రధానంగా పది కారణాలని పరిశీలించినట్లయితే నంబర్ వన్, ఓవర్లోడ్ తో వెళుతున్న టిప్పర్. ఏకంగా యాభై టన్నుల కంకర ఈ టిప్పర్ పైన వెళుతోంది. అయితే ఈ టిప్పర్ యొక్క కెపాసిటీ ముప్పై నుంచి ముప్పై ఐదు టన్నుల కెపాసిటీ మాత్రమే, కానీ యాభై టన్నుల లోడ్ ని దానిపై వేశారు. ఇక నంబర్ టూ, అతి వేగంతో డ్రైవింగ్. ఇంత హెవీ లోడ్, దానికి అతి వేగం కూడా తోడైతే ఏమవుతుంది? ఇదే ఇదే ప్రమాదానికి కారణమైంది. ఇక నంబర్ త్రీ, రోడ్డుపై గుంతలు, దగ్గరలోనే మలుపు. మనం చూస్తున్నాం రోడ్డుపై గుంతలు, దగ్గరలోనే మలుపు. యాక్సిడెంట్ జరిగిన చోట రోడ్లపై పెద్ద పెద్ద గుంతలు ఉన్న దృశ్యాలు కూడా ఇప్పటి వరకు మనం చూసాం. దగ్గరలోనే ఒక ప్రమాదకరమైన మలుపు కూడా ఉంది. ఓవర్ స్పీడ్ నేపథ్యంలో ఆ గుంతని తప్పించబోయి కొంచెం ఎక్కువ కట్టుకొట్టడంతో టిప్పర్ వెళ్ళిపోయి బస్సుని ఢీకొట్టింది. ఇక నెక్స్ట్ రీజన్, ఢీ కొట్టాక బస్సుపై పడిపోయిన టిప్పర్. ఢీ కొట్టినాక బస్సుపై పడ్డ టిప్పర్ బస్సును ఢీ కొట్టిన అనంతరం అన్ని టన్నుల బరువుతో ఉన్న టిప్పర్ ఒక్కసారిగా బస్సు మీద పడిపోయింది. ఇదే ఇక్కడ పెను విషాదానికి కారణంగా చెప్తూ ఉన్నారు. ఇక నంబర్ ఫైవ్, కంకరపై టార్పలిన్ కట్ట కప్పకపోవడం. మామూలుగా ట్రాన్స్పోర్ట్ లారీల పైన టార్పలిన్ లాంటిది ఉండి దాన్ని తాళ్లతో చాలా భద్రంగా కప్పి ఉంచాలి. ఆ మెజర్స్ ఏమీ కూడా అక్కడ తీసుకోలేదు. యాక్సిడెంట్ తరువాత ఆ కంకర ఇంత బీభత్సం జరిగింది, కానీ కారణం టార్పలిన్ లేకపోవడం, దాన్ని తాళ్లతో కట్టకపోవడం. ఒకవేళ ఆ విధంగా చేసి ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇంత పెద్ద ప్రమాదం జరిగి ఉండేది కాదు. ఇక నంబర్ సిక్స్ మనం చూడొచ్చు, కంకర మొత్తం కూడా ప్రయాణికులపై పడిపోవడం. కంకర మొత్తం ప్రయాణికులపై పడి ఏకంగా యాభై టన్నుల కంకరంటే మాటల ఒక్కసారి ఆ కంకర మొత్తం కూడా బస్సులోకి పడిపోయింది. ఆ సీట్లలో కూర్చున్న వారు కూర్చున్నట్టుగానే ఆ కంకరలో కూరుకుపోయి సమాధి అయిపోయినట్లు అయింది పరిస్థితి. ఇక నంబర్ సెవెన్, డ్రైవర్ సైడ్ ఆరు వరుసల్లో సీట్లను చీల్చుకుంటూ పడింది టిప్పర్లోని కంకర్. అతి వేగంతో వస్తున్న టిప్పర్ బస్సును ఢీకొట్టిన ధాటికి డ్రైవర్ సైడ్ మొత్తం కూడా ఆరు వరుసల వరకు సైడ్ బాడీ అంతా ఎగిరిపోయింది. ఆ సైడ్ లో కూర్చున్న వాళ్ళందరూ ఆ కంకర కింద కూరుకుపోయి పైకి రాలేక ఊపిరాడక చనిపోయారు. నంబర్ ఎయిట్, బస్సులో డెబ్బై మంది ఎక్కడంతో పెరిగిన మృతుల సంఖ్య. ఇది కూడా ఒక ప్రధాన కారణంగా మనం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే బస్సు కెపాసిటీ యాభై నాలుగు మాత్రమే, కానీ డెబ్బై మంది ఉన్నారు. ఉదయాన్నే నాలుగు గంటల నలభై నిమిషాలకు బయలుదేరిన బస్సు ఇంతలా ఫుల్ అయిపోయింది. హైదరాబాద్ కి పనులపై వచ్చే వాళ్ళంతా ఉదయానికల్లా చేరుకోవచ్చన్న కారణంతో ఈ బస్సు ఎక్కడం జరిగింది. నిలబడి బస్సులో కూర్చున్న వాళ్ళంతా యాభై రెండు మంది, ఆ తర్వాత మధ్యలో నిలబడి ప్రయాణిస్తున్న వారు కొంతమంది డోర్ దగ్గర వేలాడుతూ కూడా ప్రయాణించారట. యాక్సిడెంట్ లో ఎక్కువ మంది ప్రాణాలు పో కోల్పోవడానికి ఇది కూడా ఒక రీజన్. ఇక number nine, tipper overload, bus overload. ముప్పై ఐదు టన్నుల కంకరతో వెళ్లాల్సిన లారీ యాభై టన్నులతో ఓవర్ స్పీడ్ లో ఉండడం, యాభై నాలుగు మంది కెపాసిటీ ఉన్న బస్సు డెబ్బై మంది ఉండడం. ప్రమాదం తర్వాత మృతుల సంఖ్య ఎక్కువ కావడానికి కారణం ప్రధానంగా ఇదే. ఇక నంబర్ టెన్, సింగిల్ రోడ్. ఇక్కడ అన్నింటికంటే కీలకమైన మరొక విషయం సింగిల్ రోడ్. ఈ రోడ్డు విస్తరణ ఎప్పటి నుంచో పెండింగ్ లో ఉంది. డివైడర్ లేకుండా ఉన్న సింగిల్ రోడ్ కావడంతో టిప్పర్ ఢీకొట్టిన స్పీడ్ కి ఇంత పెద్ద మహా విషాదం చోటు చేసుకుంది.